Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితమైన సమాచారం అయితే వస్తూ ఉంటుంది. అలాగే బయట షాపుల వద్ద ధరలు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా ధరలు అనేది సేమ్ అలాగే వస్తూ ఉంటాయి. ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది మన ఛానల్లో వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ వీడియో అని, ఈవినింగ్ అని టైం టు టైం వీడియో అనేది ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. అలాగే ఖచ్చితమైన సమాచారం అయితే తప్పకుండా అందిస్తూ ఉంటాం. ఇంకా ఆలస్యం ఎందుకు, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,290 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 92,900 వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 74,320 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 10,135 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 1,00,1350 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 81,080 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చి 122 రూపాయల 90 పైసల వద్ద సేల్ అవుతుంది. అలాగే 10 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 1,229 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,22,900 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి friends. Please support me. Thank you for watching.